Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరట శుభములు కలుగును గాక. What do you carry? నువ్వు ఏమి మోసుకు వెళ్ళుచూ ఉన్నావు? What do you carry? ఒకవేళ నువ్వు ఆఫీస్కి వెళ్తున్నావంటే నీ క్యారియర్, నీ భోజనం, మధ్యాహ్నం తినే ఆఫీస్లో తినే భోజనం మోసుకెళ్తావు. లేదా ఒకవేళ స్కూల్కి దారిలో మీ పిల్లల్ని దింపాలంటే నీ వెహికల్ మీద నువ్వేం మోసుకు వెళ్తున్నావంటే నీ పిల్లల్ని. ఒకవేళ నీ భార్యని ఆఫీస్లో దింపుదామని నువ్వు దారిలో తన్ని నీ వెహికల్ ఎక్కించుకుంటే నువ్వు ఎవరిని మోసుకు వెళ్తున్నావంటే నీ భార్యని. కొంతమందికి ఆఫీస్ నుండి, వ్యాపారాల నుండి సాయంత్రం ఇంటికి చేరుతున్నప్పుడు చాలా బరువుగా భుజాలు దిగిపోయి ఇలా దిగిపోయి మీరు ఇంటికి వస్తారు. మీరు ఏం మోసుకొచ్చారంటే సమస్యలు. ఇలాగా రకరకాలవన్నీ మోసుకు వెళ్తుంటారు. పెళ్ళికి సీజన్ కదా, కాబట్టి మీరు పెళ్ళిళ్ళకి వెళ్తుంటే మీ ఇంటి ప్రక్కన వాడు, ఆ పేరమ్మని, సూరమ్మని అందరినీ కూడా మీరు బంగారాలు, ఆ రోల్డ్ గోల్డ్ వ్యవహారాలని అన్నీ వేసుకుని ధరించుకుని మ్యారేజ్కి ఏం మోసుకెళ్తున్నారంటే ఇతరులు ఆర్నమెంట్లు, ఇతరుల బట్టలు. ఒకవేళ మీ దగ్గర ఉంటే మీ దగ్గర ఎంత ఉందో చూపించుకోవటానికి కూడా. సో ఏదో ఒకటి మోసుకు వెళ్తుంటావు. అయినా సంతోషమో, లేకపోతే సమాధానమో, లేకపోతే సమస్యలో, లేకపోతే ఏ చెడు వ్యసనాలో ఏదో మోసుకెళ్తుంటావు. చాలా విచిత్రంగా పౌలు కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయము 10వ వచనంలో అంటాడు, నేను ఏం మోసుకు వెళ్తూ ఉన్నానంటే క్రీస్తు మరణమును. ఏంటి? క్రీస్తు మరణమును మోసుకు వెళ్తూ ఉన్నాను. Okay, I am carrying the death of Christ. I am carrying the death of Christ అంటే యేసు ప్రభుల వారు, క్రీస్తు వారు మరణమును నేను మోసుకు వెళుతూ ఉన్నాను. ఎక్కడికి వెళ్ళినా, ఎన్ని ఊళ్ళు తిరిగినా, ఎన్ని చర్చిలకు వెళ్ళినా, ఎవరితో మాట్లాడుతున్నా, వాళ్ళు రాజులు అవ్వచ్చు, వారు ధనవంతులు అవ్వచ్చు, దరిద్రులు అవ్వచ్చు, సాధారణమైనటువంటి రైతులు అవ్వచ్చు, కుటుంబాలు అవ్వచ్చు, పిల్లలు అవ్వచ్చు, పెద్దవాళ్ళు అవ్వచ్చు, యవనస్తులు అవ్వచ్చు, ఏ రంగు భేదం లేదు. నేను ఏం మోసుకు వెళ్తున్నానంటే క్రీస్తు మరణమును మోసుకు వెళ్తూ ఉన్నాను. ఆయన మరణానుభవాన్ని నేను మోసుకు వెళ్తున్నానని తెలుగులో తర్జుమా. బట్ ఇంగ్లీష్లో I'm carrying the death of Christ. అయితే క్రీస్తు మరణము క్రీస్తు మరణమును మనము జ్ఞాపకం చేసుకుంటే, Jesus Christ వారు మరణించి తర్వాత ఏమి చేశారు? ఆయన బాడీని ఆయన ఏం చేయలేదు, చనిపోయాడు కనుక ఆయన ఇంకేం చేయలేడు, శరీరంలో ఉన్నంత వరకు ఏం చేయలేడు. ఆ శరీరం ఇప్పుడు మేకులతో కొట్టేశారు, చంపేశారు కనుక ఇప్పుడు చచ్చిపోయినటువంటి ఆ మృతదేహాన్ని అరిమతీయ యోసేపు, నికోదేము అన్నటువంటి ఇద్దరు వ్యక్తులు పర్మిషన్ తీసుకుని ఆ బాడీని దించి శిలువ మీద నుండి ఏం చేశారంటే చెప్పండి, సమాధి చేశారు. సమాధి చేసి రాయిని ఆ ద్వారం దగ్గర దొర్లించేసి చేతులు దులుపుకుని రోమాకు సంబంధించినటువంటి సైనికులు అక్కడ కాపలా ఎంపరర్ గారు, గవర్నర్ గారు పెట్టారు, పిలాతు గారు పెట్టేసిన తర్వాత ఎవరికి పడితే వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయారు. 3 రోజులు తర్వాత యేసు ప్రభు వారు సమాధిని జయించి తిరిగి లేచిపోయారు. కాబట్టి ఆయన మరణావస్థలో అలా ఉండిపోలేదు, పునరుత్థానుడిగా లేచాడు ఆయన. అందుకే మార్తాతో మరియతో యేసు ప్రభుల వారు మాట్లాడుతూ యోహాను సువార్త 11వ అధ్యాయంలో ఏమంటారంటే, నేనే పునరుత్థానము, I am the resurrection and life. నేనే పునరుత్థానము, నేనే జీవము. అంటే నేనే పునరుత్థానము, నేనే జీవము. పునరుత్థానం తర్వాత జీవము అన్న మాట వాడారు ఆయన. ఎందుకు వాడారు అంటే ఆ వరుసలో పునరుత్థానము అంటే మరణాన్ని జయించిన వాడు, మరణంలోంచి తిరిగి లేచిన వాడిని నేనే. అంతేకాదు, ఇప్పుడు పునరుత్థాన జీవము కలిగిన వాడిని, I am the life after resurrection. అంటే పునరుత్థాన జీవము ఏ రకంగా ఉంటుందంటే పునరుత్థాన శక్తితో ఉంటుంది. It is the power of resurrection. That is the life, that is the victorious life. జయ జీవితం అంటే అది. అందుకు ఇప్పుడు ఈ మాటని పౌలు గారు వాడినటువంటి మాటకు కానీ అన్వయిస్తే, నేను క్రీస్తు మరణమును మోసుకు వెళ్ళుచూ ఉన్నానని అక్కడ ఆగలేదు పౌలు. దాని తర్వాత ఏమంటాడంటే, కనుక నేను Jesus Christ వారి జీవమును కూడా మోసుకు వెళ్ళుచూ ఉన్నాను. Wherever is the death of Christ, wherever it is proclaimed, ఆయన చనిపోయాడు, సమాధి అయిపోయాడు అని బోధించిన పిమ్మట వెంటనే ఆయన పునరుద్ధాన బలం అక్కడ పనిచేస్తుంది. ఎందుకంటే he is the ever living one. ఆయన నిత్యము వసించేవాడు, నిత్య జీవం కలిగిన వాడు, నిత్యము జీవించేవాడు. అది పౌలు చెప్తున్నాడు. కనుక యేసుక్రీస్తు వారి మరణమును నేను మోసుకు వెళుచూ ఉన్నానంటే ఇంకొక మాట అర్థం ఏంటంటే, ఈ లోకం నిమిత్తం నేను చనిపోయిన వాడిని, నన్ను లెక్క చేయదు ఈ లోకం. It doesn't matter. నాకు చప్పట్లు కొట్టదు, నన్ను ఘనపరచదు, నాకు దండలేదు, నన్ను అవమానిస్తుంది, కొడతాది, చంపడానికి ప్రయత్నిస్తుంది ఈ లోకం. కానీ నాకు ఈ లోకం చచ్చిపోయింది, ఈ లోకం నాకు కూడా సిలువ వేయబడ్డది. కనుక I carry the death of Christ in my body. నా శరీరంలో నేను క్రీస్తు వారి మరణమును మోసుకు వెళుచూ ఉన్నాను అన్న వెంటనే ఆయన అంటాడు, కనుక నేను క్రీస్తు జీవమును కూడా మోసుకు వెళుచూ ఉన్నాను. I carry the power of resurrection. అందుకే పౌలు అన్ని గొప్ప అద్భుతాలు చేశాడు. Because he carries the power of God in him. ప్రభువారు దేవుని శక్తి పౌలు ఎక్కడికి వెళ్ళినా మోసుకు వెళుచూ ఉన్నాడు. ఎలా మోసుకు వెళుతూ ఉన్నాడంటే, క్రీస్తు వారు మరణమును ప్రకటిస్తున్నాడు కనుక ఆయన మీ కొరకే చనిపోయాడు, ఆయన మీ కొరకే సిలువ వేయబడ్డాడు, ఆయన మీ కొరకే రక్తం కార్చాడు అని ప్రకటిస్తూ ఉంటే ఆ రక్తం ఊరుకోదు. ఆ రక్తం ఎవరైతే అంగీకరిస్తారో, ఆ రక్తం ఎవరినైతే కడుగుతుందో వారిలో ఇంకా ఏం పనిచేస్తుందంటే యేసుక్రీస్తు వారు జీవం పనిచేస్తుంది. The resurrection life అంటే పునరుద్ధాన జీవము వారిలో పనిచేస్తుంది. ఈరోజు ఉదయమే నీ దగ్గరికి నేను ఏం తీసుకొచ్చాను తెలుసా? యేసు ప్రభు వారు నీ కొరకు మరణించారని, నీ కొరకు సిలువ వేయబడ్డారు, నీ కొరకు చిత్రహింసలు భరించారు, దెబ్బలు భరించారు, గాయాలు భరించారు, అవమానం భరించారు, నిందను భరించారు. నువ్వు ఆయనతో ఐక్యపరుచుకున్న ఎడల, నువ్వు ఆయనతో ఐక్యమై ప్రభా నా కొరక చనిపోయావో ప్రభా అని నువ్వు ప్రార్థన చేస్తే చాలు, వెంటనే ఆయన లేచినట్లు నిన్ను కూడా ఆయన పునరుద్ధాన బలముతో లేపునుగాక. పరిశుద్ధ ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. Let your resurrection power, resurrection life touch the people who are listening today. ఈరోజు ఉదయం వింటున్నటువంటి వారిని నీ పునరుద్ధాన బలము, నీ పునరుద్ధాన జీవము తాకునగాక. అందునిమిత్తం నీ రాజ్య సువార్తను నేను విడుదల చేశాను ప్రభా. నీ బిడ్డలను తాకాలి, అద్భుతాలు వారి జీవితాల్లో జరగాలి. ఏదైతే మృతతుల్యమైపోయిందో, ఏదైతే నాయన జీవం లేనటువంటి పరిస్థితిలో వారి దాంపత్య జీవితం, వారి ఆర్థిక పరిస్థితులు, వారి ఇబ్బందులు, వారి పిల్లల చదువులు, వారి పిల్లలు సీట్లు రాకపోవటాలు, ఇలాంటి ఫెయిల్యూర్స్ అన్నీ కూడా మీ జీవం మీ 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 పాదాల దగ్గరకు తీసుకొస్తున్నాను ప్రభా. ఆ మృతతుల్యమైపోయినటువంటి వారి జీవితాల్లో ఉన్నటువంటి ఆ స్థితిని నీ పునరుద్ధాన బలముతో, నీ పునరుద్ధ శక్తితో తాకి ముట్టి జీవంతో పైకి లేపమని Let them enjoy the fruits of resurrection. వారు నాయన పునరుద్ధాన ఫలమును వారు అనుభవింతురుగాక. నీ కొరకు ఐత్తుపరచుకోండి, బలపరచండి. వారి ప్రార్థనలు ఆలకించి, వారి మనవులు ఆలకించి మీరు మహిమ పొందమని యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.